రాజానగరం ఎమ్మెల్సీ ఎన్నికలను గ్రాటైట్స్ గ్రాడైట్స్ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడారు ఎమ్మెల్సీ పేరా బత్తుల రాజశేఖరం ను మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఓటు వేసి ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా మహిళా మతాలులకు త్వరలోనే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని అన్నారు గత ప్రభుత్వంలో నిరుద్యోగుల యువతను మబ్బిపెట్టి మోసం చేశారని కూటం ప్రభుత్వంలో డిఎస్సీ చదివిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సన్నాహాలు చేస్తున్నారని ఎమ్మెల్యే బత్తుల అన్నారు గత ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఏడు నెలల పాటు వారిని బాధ పెట్టారు కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలను రైతులకు ఈ ప్రభుత్వం అదు చేయడం జరిగిందన్నారు ఏదైతే ఎన్నికల్లో మాటిచ్చాము అదే విధంగా తల్లికి వందనం కూడా ఎంతమంది ఆడపిల్లలు ఉంటారో వారందరికీ అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తెలిపారు ఇప్పుడు పదిహేను వందల కొనుగోలు చేస్తున్నాం కొన్ని బస్సులు ఆల్రెడీ డెలివరీ చేశారు మిగతా బస్సులు కూడా వస్తాయి కాబట్టి జూన్ నాటికి మహిళలందరికీ కూడా మహిళా తండ్రికి ఏదైతే ఇచ్చాము ఆ ఉచిత బస్సును ఖచ్చితంగా అమలు చేస్తాం అదేవిధంగా రాబోయే అకాడమిక్ ఇయర్ ఏదైతే రేపు స్కూల్స్ తీస్తారో ఆ టైంకి ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఎలక్షన్ల ముందు చెప్పాము అలాగే సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో కూడా పెట్టాము ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఖచ్చితంగా తల్లికి వందడం ఆర్థిక విధ్వంసానికి పాల్పడిన వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పుడుప్పుడే తేరుకుంటున్నాం కాబట్టి ఏది ఏమైనా కానీ రేపు జూన్లో అకాడమిక్ ఇయర్ లో దానికి ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా తల్లికి వందడం అనేది అమలు చేస్తామని చెప్పి మరోసారి గుర్తు చేస్తున్నాను అదే విధంగా అన్నదాత సుఖీభవా ఈ యొక్క రైతులకు ఏదైతే పెట్టుబడి మీద డబ్బులు ఇస్తామన్నామో ఈ రేపొద్దున ఖరీఫ్ నాటికి ఏదైతే ఖరీఫ్ నాటి రైతులందరికీ పెట్టుబడులు అవసరం ఉంటాయో ఆ పెట్టుబడి టైం కూడా ఖచ్చితంగా ఆ దాన్ని కూడా మేము అమలు చేస్తాం ప్రభుత్వం చెప్పినటువంటి ఇచ్చినటువంటి హామీలు చెప్పినటువంటి మాటల్ని అన్నిటిని అమలు చేస్తూ కూడా ఈ యొక్క రాబోయే రోజుల్లో చెప్పినటువంటి ప్రజలకు అవసరమైనవి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సుభిక్షంగా ఉండడం కోసం సంతోషంగా ఉండడం కోసం ఆరోగ్యంగా ఉండడం కోసం ఆర్థికంగా బలపడడం కోసం చెప్పలేదు కూడా చేసి ఆంధ్రప్రదేశ్ బలపెట్టే దిశలో మేము కూడా ప్రయత్నం చేస్తాం ముఖ్యంగా నిరుద్యోగులకు కానీ చూసుకున్నట్లయితే మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చూస్తున్నాము ఇప్పుడు మనకి ఇండస్ట్రీస్ అన్నీ కూడా వస్తాయి త్వరలో అన్నీ కూడా ఇండస్ట్రీస్ కూడా డెవలప్ చేయబోతున్నాము ఖచ్చితంగా మీరు అందరూ అన్ని దృష్టిలో పెట్టుకోండి యువత కోసం నిరుద్యోగుల కోసం టీచర్ల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం సంక్షేమం కోసం రైతుల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మీరందరూ కూడా ఆలోచించండి ఇలాంటి ప్రజల కోసం ఎప్పుడైతే పనిచేసే ప్రభుత్వం ఉంటుందో అది ఖచ్చితంగా మాత్రం ప్రజలు సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది ఎందుకంటే ఈ వేడ శాసనసభలో మీ అందరికీ తెలుసు అఖండ మెజారిటీతో గెలిపించి ఒక్కొక్కరికి మంచి మంచి మెజారిటీలు ఇచ్చారు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో శాసనసభ ఉంది కానీ ఈ వేడ కౌన్సిల్ అనే దానికి కొంచెం మనకి ఇబ్బందులు ఉన్నాయి కొన్ని బిల్లులు పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కూడా అవసరం అదేవిధంగా మనకి ఎమ్మెల్సీ ఈ రాజశేఖరం గారికి కూడా పేరాపత్రులు రాజశేఖరం గారికి కూడా ఒక మంచి విద్యావంతులు దాంతోపాటు ఒక మంచి వ్యక్తి ఒక మంచి వ్యక్తే కాకుండా నిరంతరం కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చారు వారు నిరంతరం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి పేరాబత్రులు రాజశేఖరం గారికి మొదటి ఓటు ప్రాధాన్యతగా ఇచ్చి వారికి ఒకటనే నెంబర్తో మీరు అందరూ ఓటేసి గెలిపించాలని చెప్పేసి మరీ మరి కోరుతున్నాను ఇతర జాబులు నిచ్చా కానీ లేదు ప్రభుత్వ ఉద్యోగాలైనా సుదీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజునే ఖచ్చితంగా ఇరవై ఆరు ఎటు తిరిగి శివరాత్రి వచ్చింది ఇరవై ఏడున వచ్చేసరికి మనకి ఎలక్షన్ కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటించింది ఖచ్చితంగా మీ కష్టమైనా కొంచెం ఇబ్బంది అయినా ఖర్చయినా గానీ మీరు అన్యత భావించవద్దు ఈ యొక్క మంచి ప్రభుత్వం అనేది నడపడానికి కావాల్సినటువంటి సపోర్ట్ మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మీరు గ్రాడ్యుయేట్ ఉన్నత విద్య పొందిన వారు మీరు మేధావులు కాబట్టి మీరు కూడా సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తేనే రేపొద్దా ఈ రాష్ట్రానికి ఇంకా మంచి భవిష్యత్తు పెంచు ఇది సంక్షేమం అభివృద్ధి చేయడానికి ఉంటది నిరుద్యోగి వ్యవస్థ నిర్మూలించడానికి అవకాశం ఉంటది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి మీరు ఆ రోజు ఖచ్చితంగా ఎంత శ్రమైనా మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఓటుని అనేది వినియోగించుకోవడం మీ బాధ్యత కాబట్టి గ్రాడ్యుయేట్స్ మేధావులు అందరూ కూడా ఖచ్చితంగా ఎలక్షన్ లో పాల్గొని ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటుని మన పేరాపత్రులు రాజశేఖరం గారికి వేసి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుతున్నాము నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పురంధేశ్వర్ గారు మూడు పార్టీలు గారు బలపరిచినటువంటి అభ్యర్థి మన పేరాభత్తు రాజశేఖర గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు బలపరిచి వారు కూడా శ్రమ తీసుకుని పనిచేస్తున్నారు ఇలాంటి పరిస్థితుల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి జల మిషన్ ద్వారా కూడా మంచి ఫండ్స్ వస్తున్నాయి అలాగే అన్నిటిల్లో కూడా మనం అభివృద్ధి దశలో ఉన్నాము కాబట్టి రోజురోజుకి అభివృద్ధి చెందుతుంది ఇంకా రాబోయే జూన్ నాటికి పూర్తి స్థాయిలో ట్రాక్ ఎక్కి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి పరుగులు దాంట్లో సందేహం లేదు కాబట్టి మీ సపోర్ట్ చాలా అవసరం కాబట్టి ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరొకసారి పేరాపత్ర రాజశేఖర్ గారికి మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసే మీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అనేది వైసీపీ ప్రభుత్వానికి ఏదైతే పోస్టులు పెడతారు ఆ పోస్టులు పెడితే కూడా ఏది వాళ్ళని చెప్పుకుంటే పోతే దాని గురించి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడడం కూడా అనవసరం అది వాళ్ళకి ఏంటంటే ఒక మంచిదానికి సపోర్ట్ చేయడం రాదు దానికి తీసుకెళ్తారు ఎందుకంటే హిందువులు మనోభావాలు దెబ్బతీయడం అనేది చాలా తప్పు ఒక ముఖ్యమంత్రి గారు ఆలోచనకి తగ్గట్టుగా ఉండాలి రాష్ట్రం బాగుండాలనుకుంటారు వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ ఏదో విధంగా మనుషులు వేధించే దాంట్లో ఉంటారు గతంలో భార్యలు పిల్లలు ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడారు ఈ రోజు బాడీలో పార్టీ గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు విజ్ఞతకే వదిలేస్తున్నాము ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు వారికి తెలిసినటువంటి సనాతన తరపు పురాణాలు ఇతిహాసాలు బాగా చదివి ఉన్నారు వారు చాలా మందికి తెలియక ఏం చేస్తారంటే మన సాంప్రదాయం నదీ స్నానం చేసేటప్పుడు నదీ స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా సంతది లేకుండా ఒక అంగోసరంతో స్నానం చేయాలని చెప్పేసి ఉంటది అలాంటి పరిస్థితుల్లో వారు వేసుకోలేదు దానికి బటన్ లేని దానికి తీసుకొచ్చి వాళ్ళు ఇంకా కొంత యాడ్ చేసి వాళ్ళు ఏదో మార్పింగ్ చేసి ఏదో చేస్తున్నారు ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటది కానీ ఒక్కటే మా నాయకుడు చెప్తాడు పవన్ కళ్యాణ్ గారు అయితే మా నాయకుడు ఒకటే చెప్తారు వాళ్ళ పేటిఎం బ్యాచ్ గురించి వదిలేసి ముందు అభివృద్ధి మీద దృష్టి పెట్టండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పడాలి యువత అంతా కూడా గత ఐదేళ్లుగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు యువతకు మంచి తిరగడం దృష్టి పెట్టండి రైతులకు మంచి తిరగడం దృష్టి పెట్టండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం దృష్టి పెట్టండి తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద దృష్టి అని చెప్పి మా అధ్యక్షులు వారు ఉప ముఖ్యమంత్రి వారిని చెప్తుంటారు దాని గురించి విషయం కాదు ఇప్పుడు మాత్రం మన ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరబులు రాజశేఖర గారిని మాత్రం అకాడమీ జరిగితే గెలిపిస్తారని అందరికీ నమస్కారం రేపు ఇరవై ఏడున జరగబో గ్రాగ్యూట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో అందరూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ ప్రేణాపు రాజచైక్వన్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి అఖండ మెజారిటీతో జరిపించాలని అందరినీ కూడా కోరుతున్నాము ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అంత విధ్వంస పాలన జరిగింది జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇవ్వడటువంటి పరిస్థితులు అందరూ చూసాం అలాగే గడిచిన ఐదేళ్ళలో కూడా డిఎస్సి అనేది అసలు లేదు ఆ డిఎస్సి అనేది అసలు పిలుపునే ఇవ్వలేదు నిరుద్యోగులకు అన్ని విధాలుగా కూడా నష్టమే జరిగింది గత ఐదేళ్లుగా గ్రాడ్యుయేట్స్ అందరం కూడా ఖాళీగా ఉండిపోయి ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు లేక ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎవరైతే ఈ డిఎస్సిలో పాల్గొని టీచర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది ద్వారా ఈ డిఎస్సి ద్వారా టీచర్ల ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి అదే విధంగా చూస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా కూడా రావడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న సంకల్పంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు మన మానవ వనరుల శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు కూడా పూర్తి స్థాయిలో దాని మీద పనిచేయడం జరుగుతుంది ఇప్పటికే చాలా కంపెనీలు తీసుకొచ్చారు నిరుద్యోగ వ్యవస్థను అంతా కూడా నిర్మూలించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే దిశలో పనిచేస్తున్నారు అందరూ కూడా కాబట్టి మనం నిరుద్యోగ సమస్య పరిష్కరించాలి అని అంటే కూడా మనకు చాలా అవసరం ఉంది ఈ ప్రభుత్వంతో కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ బాగా ఆలోచించాలని చెప్పి చెప్తున్నాను అదేవిధంగా చూస్తే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మనకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఆర్థిక పరిస్థితి చాలా అంతంత మాత్రంగా ఉండి అసలు ఆదాయం లేక లేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉండిపోతే ఆ పరిస్థితి నుంచి అప్పులు మేనేజ్ చేసుకుంటూ రాష్ట్రం సంక్షేమం అనే ఒక పక్కనే ఎప్పటికప్పుడు అమలు చేస్తూ అదే విధంగా చూస్తే అభివృద్ధిని మరో పక్క చేస్తూ సంక్షేమం అభివృద్ధి జోడెద్దుల పాలనలకు ముందుకు తీసుకెళ్తూ కూడా ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది అలాంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టోలో మనం పెట్టాము పెన్షన్ పెంచుతామని చెప్పాము వచ్చే నెలనే మొదటి తేదీనే మనం పెన్షన్ పెంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ ఎలాంటి అవంతరాలు లేకుండా ఒక్క రోజు కూడా లేట్ అవ్వకుండా కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఉచిత ఇసుక అనేది ఇస్తామని చెప్పాము ఆ ఉచిత ఇసుకని కూడా ఒక పారదర్శకంగా ఉచిత ఇసుక పూర్తి స్థాయిలో అందజేశాము ఇసుక కొరత అనేది లేదు ఇసుక దోపిడీ లేదు ఉచిత ఇసుక అందరికీ అందేలాగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టింది అదే విధంగా చూస్తే పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతులందరికీ కూడా అన్యాయంగా బకాయిలు పెట్టేసిపోతే గత ప్రభుత్వ హయాంలో రైతులందరూ కూడా గొగ్గోలు పెడుతుంటే ధాన్యం అమ్మిన తర్వాత కూడా ఆరు నెలలు ఏడు నెలలు కూడా పేమెంట్లు ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెడితే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్ గా కూడా పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతులు బకాయిలు చేర్చడమే కాకుండా రైతులకి కూడా ధాన్యం ఏదైతే కొనుగోలు జరుగుతుందో ఈ కొనుగోలు జరిగిన ఇరవై నాలుగు గంటల్లో కూడా రైతులందరి అకౌంట్ కూడా ఆ డబ్బులు వేసేయడం జరిగింది రైతులకి అందరికీ కూడా ఈ ప్రభుత్వం మంచి సపోర్ట్ గా ఉంది రైతులు సంతోషాన్ని చూస్తుంది అదే విధంగా చూస్తే రైతులు ఆనందిస్తున్నారు గత ప్రభుత్వంలో పడిన కష్టాలు ఈ వ్యాడ్ లేవు ఆ కష్టాలన్నింటికి కూడా ఈ ప్రభుత్వం మాకు రైతులందరికీ మంచి చేసింది అనే విధంగా కూడా రైతులందరూ కూడా మాట్లాడడం అనేది మనం చూస్తున్నాము ఖచ్చితంగా ఈ లెక్కర్ దోపిడీ చేస్తూ అధిక రేట్లకు అమ్ముతూ నాణ్యం లేనటువంటి లెక్కర్ని అమ్మినటువంటి పరిస్థితులు మనం గత ప్రభుత్వ హయాంలో చూసాము అదే విధంగా ఆ లెక్కర్ రద్దు చేసి ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది రద్దు చేస్తాము నాణ్యమైన లెక్కర్ తక్కువ రేట్లకి అమ్ముతామని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఆ రోజు ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చాము దాని ప్రకారం కూడా లిక్కర్ ఇష్యూ కూడా ఎక్కడ లేవనెత్త పరిస్థితి లేకుండా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా సక్రమంగా కూడా లిక్కర్ అనేది తక్కువ రేట్లకి నాణ్యమైన లెక్కర్ కూడా అందజేస్తాము దానివల్ల ప్రజలు ఒక డబ్బు సేవ్ అవుతునే కాకుండా ఎవరైతే కొంచెం మద్యం ప్రియులు ఉంటారో వాడుకు డబ్బు సేవ్ అవుతుంది మరో పక్క వాళ్ళ ఆరోగ్యం కూడా వాడికి సక్రమంగా ఉండే విధంగా కూడా మనం చర్యలు తీసుకున్నాం ప్రభుత్వం ఉచిత గ్యాస్ అని చెప్పాము ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ప్రతి మహిళకు కూడా మూడు సిలిండర్లు ఇస్తామన్నాం మూడు సిలిండర్లు కూడా ఆ మాట నిలబెట్టుకొని ఇమ్మీడియట్ గా మూడు సిలిండర్లు కూడా ఇవ్వడం జరిగింది మహిళలు ఈ రోజు ఆనందిస్తున్నారు ఏదైతే ఎన్డిఏ కూటమిలో ఎలక్షన్ల ముందు చెప్పారు మేనిఫెస్టోలో చెప్పారు అది కూడా అమలు చేశారని చెప్పి మహిళలు అందరూ కూడా ఆనందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనం ఏదైతే చెప్పామో డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాం త్వరలో డిఎస్సి భర్తీలు కూడా జరుగుతాయి అదే విధంగా చూస్తే మనం గత ఎలక్షన్లో చూస్తే మనం చాలా ఇబ్బందులు పడ్డాం ముఖ్యంగా చూస్తే టీచర్లు అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి విషయం నాకు వినపన్న టీచర్లకి ఏంటంటే మీరు గురువులు బాగా గుర్తు చేసుకుని ఈ యొక్క కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది ఎక్కడ ఎలాంటి ప్రలోభాలకు లోన్ కావద్దని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా విన్నవించుకుంటున్నాను నేను ఎందుకంటే గత వైసీపీ పాలనలో ఈ గురువులైనటువంటి గురువు అనేవాడు దైవంతో సమానం అని చెప్పేసి మన పురాణాలు ఇతిహాసాలు చెప్తుంది అలాంటి పరిస్థితులు ఈ గురువులందరినీ కూడా దగ్గర పెట్టి బంధు అంపించిన విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి ఈ యొక్క లెక్కర్ని బ్రాంతి విస్కీ జీన్ను ఇవన్నీ దగ్గరుండి మీ చేత అమ్మించినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి ఎలాంటి విధ్వంసం పాల్పడ్డారో ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో టీచర్లు సినిమా టిక్కెట్లు అమ్మడం ఏంటి టీచర్లు మందు అమ్మడం ఏంటి టీచర్లు బాత్రూమ్లు ఫోటోలు పెట్టడం బాత్రూమ్లు కడిగించడం అనే పనులు ఎలాగ ఎంత దారుణంగా చేయించారో మీరందరూ కూడా టీచర్లు అందరూ కూడా మీరు ఉపాధ్యాయులు గురువులు మీరందరూ కూడా గుర్తు చేసుకుని ఆ గుర్తు ఎరిగి మీరందరూ కూడా కూటమి అభ్యర్థి పేరపత్రులు రాజశేఖరం గారికి ఓటు వేయాలని చెప్పి మరోసారి మిమ్మల్ని కోరుతున్నాను